హెబ్రీ పత్రిక పన్నెండు నాలుగులో చెప్తాడు, దేవుని వాక్యము సజీవమైనది, బలము కలది అని, శక్తి కలిగింది అని. దేవుని పిల్లలు యేసయ్య శక్తి కలిగిన వాడు. రెండవది పరిశుద్ధాత్మ శక్తి కలిగింది. మూడవది సువార్త శక్తి కలిగింది. నాలుగవది వాక్యం శక్తి కలిగింది. ఈ శక్తి నీలో ఉంటే ప్రేమ నీలో ప్రారంభమవుతుంది. లేకపోతే ప్రేమ నీలో స్థిరంగా ఉండదు. ఒక్కొక్కసారి ఒక మనిషిని చాలా ప్రేమిస్తాం, అదే మనిషిని ఒక్కొక్కసారి ప్రేమించలేం. ఒక్కొక్కసారి భర్త భార్యను చాలా బాగా ప్రేమిస్తాడు, ఆమెలో ఏదైనా అవలక్షణం కనిపిస్తే భర్త ప్రేమించలేడు. భార్య కూడా అంతే, భర్తను చాలా బాగా ప్రేమిస్తుంది. తనకు అనుకూలంగా ఉంటే, ఏదైనా ప్రతికూలత కనిపిస్తే భార్య ప్రేమించలేదు. వీరిద్దరూ ప్రభు పిల్లలే. వీరిద్దరూ క్రైస్తవ సాంప్రదాయ ప్రకారంగా మారు మనసు పొందాము అంటున్నారు, బాప్తిస్మం పొందాము అంటున్నారు, మేము ఆత్మ కూడా పొందామంటున్నారు. అయితే ప్రేమలో స్థిరత్వం లేదు, ప్రేమలో అస్థిరత కలిగి జీవిస్తూ ఉన్నారు. ప్రేమ అనేది ఈ ప్రపంచం ప్రేమ మీద నిలబడి ఉంది. ప్రేమ లేకపోతే ప్రపంచం లేదు. అయితే అది మానవ ప్రేమ. ఏదైనా నాకు నచ్చితే వాళ్ళను ప్రేమిస్తాను, నచ్చకపోతే వారిని ప్రేమించలేదు. మానవ ప్రేమ ప్రపంచమంతా వ్యక్తులుగా, స్నేహితులుగా, బంధువులుగా, కుటుంబాలుగా ఈ రీతిగా కలుపుతూ వస్తుంది. ఒక్కోసారి కుటుంబాలు విడిపోతున్నాయి. కారణం ఏమిటి? ప్రేమ లేక. అయితే దేవుని బిడ్డలు గమనించాల్సింది, మానవ ప్రేమ అనేది సహజం, అందరిలో ఉంటుంది. దేవుని ప్రేమ కొందరిలోనే ఉంటుంది. ఆ దేవుని ప్రేమ ఎవరిలో ఉంటుంది అంటే పౌలు గారు చెప్పినట్టు ఎవరైతే శక్తి కలిగి ఉంటారో, ఎవరైతే శక్తి కలిగి ఉంటారో ఆ శక్తి వారిలో ప్రేమని మొలవ చేస్తుంది, ఉద్భవింపచేస్తుంది. ఆ ప్రేమ అగాపే ప్రేమ. ఆ ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. మానవ ప్రేమ ప్రతిఫలాన్ని ఆశించేది. అయితే ఈ శక్తి మనలో పుట్టించే ప్రేమ అగాపే ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ. ఏ ప్రతిఫలమును ఆశించకుండా ఒక వ్యక్తిని ప్రేమించడం.
ఏ లాభాన్ని అపేక్షించకుండా ఒక వ్యక్తిని ప్రేమించడం. దేవుని వాక్యం సెలవిస్తుంది, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను అని వాక్యం సెలవిస్తుంది. ఈ శక్తి అగాపే ప్రేమ నీలో ప్రారంభమైతే ఈ రెండు కూడా నీ లోపల ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మని పుట్టిస్తాయి. ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మను పుట్టిస్తాయి. మోషే ఎనభై సంవత్సరాలప్పుడు దేవుడు అతనికి పరిచర్య ఇచ్చాడు. ఎందుకంటే మోషే ఈ విధంగా తయారు కావటానికి. మోషేకి అడిగినప్పుడే ఇచ్చుంటే ఇజ్రాయేలీయులను సమకూర్చి ఐగుప్తు మీదికి వెళ్ళి ఇజ్రాయేలీయులందరినీ చంపేసి ఉండేవాడు, చంపించి ఉండేవాడు. అందుకని ప్రభుల వారు ఒక ఐగుప్తీయునితో సరిపెట్టి ఆ దేశం నుండి పారిపోయేటట్టు చేసి ఆయన గొర్రెలు మేపుకుంటూ నలభై సంవత్సరాలు సహనాన్ని, నలభై సంవత్సరాలు ఆ ఇంద్రియ నిగ్రహ శక్తిని సంపాదించుకోవటానికి పట్టాది. నలభై ఎనభై సంవత్సరాల అనంతరం దేవుడు అతన్ని చూసి పేరు పెట్టి పిలిచాడు, మోషే ఇక్కడికి రమ్మని. ఈ చరిత్ర మీకు తెలుసు కాబట్టి ఈ రోజున నేను ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే నేను ఫలానా కావాలని, ఫలానిది జరగాలని. మంచిదే, దేవుని కొరకు మీరు ఆశించేది మంచిదే, మన కొరకు ఆశించేది అంత మంచిది కాదు. మనం అడగాల్సింది ప్రభుల వారిని, ప్రభువా నిగ్రహశక్తి దయచేయి, నన్నేమో మీరు ప్రాణం పెట్టి లోకము నుండి పాపము నుండి ప్రత్యేకపరిచారు. ఈ నిగ్రహ శక్తి లేక పదే పదే లోకం వైపు పాపం వైపు ఎరవబడుతూ ఉన్నాను. ఎన్నో పర్యాలు పడిపోయాను, ఎన్నో పర్యాలు చెడిపోయాను, ఎన్నో పర్యాలు నీ ఎదుట భ్రష్టుడుగా నిలబడ్డాను. అయినా నన్ను క్షమించి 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 ఈరోజు ఇక్కడికి నన్ను తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ రోజున నాలో కావలసినదేదో నాకు తెలియజెప్పటానికి నిగ్రహ శక్తి కావాలి. నలభై రాత్రి పగళ్ళు ఆ నిగ్రహ శక్తి సంపాదించుకున్నాడు గనుక ప్రభు పాదాల చెంత సాష్టాంగపడి ప్రార్థన చేశాడు. సాష్టాంగపడి ఆకలి, నీరు, దప్పిక ఏమీ ఆలోచించలేదు. దేవుని పిల్లలు మీరు ఈ మొదటి రాత్రి దేవుని పాదాల చెంత నేను కోరుకోవాల్సింది, మనం కోరుకోవాల్సింది, తండ్రి నీ కుమార్తెగా నీ కుమారుడుగా నాకు నిగ్రహ శక్తి దయచేయి. మీ రాజ్యంలో నేను చేరునంత వరకు నేను దేని చేత ప్రత్యేకింపబడ్డానో ఆ లోకము పాపము తిరిగి నన్ను ఏడవకుండా నిగ్రహ శక్తి దయచేయి అని చెప్పి అక్కడున్న అంటాడు. ఆ నిగ్రహ శక్తి గల ఆత్మనే ఇచ్చను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదని. దానర్థం ఆత్మలో పిరికితనము గల ఆత్మ కూడా ఒకటి ఉంది. అయ్యగారు మొదట చెప్పినట్లు ఇరవై ఎకరాల పొలం కావాలి, యెరూషలేములో మందిరం కట్టాలి అనొచ్చు. అది అసాధ్యమే. అసాధ్యమని అనిపించే ఆత్మ నా లోపల ఒకటి ఉంది, దాన్ని పిరికితనము గల ఆత్మ అని అంటారు. దేవుని వాక్యం సెలవిస్తాది, నిజమైన దేవుని ఆత్మ ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగించే ఆత్మ. ఎన్నో పర్యాయాలు నీలో పిరికితనము గల ఆత్మ ఉంటుంది, వెరిపించే ఆత్మ కూడా ఉంటుంది. వెరిపించే ఆత్మ దేవుని మాట వినని సౌలు మీదికి వచ్చాది. పిరి పిరికితనము గల ఆత్మ, దేవుని శక్తి, దేవుని ప్రేమ, ఇంద్రియ నిగ్రహ శక్తి లేని వారిలోకి పిరికితనము గల ఆత్మ వస్తుంది. మనము చాలా బాగా ప్రార్థిస్తాం, చాలా బాగా ఉపవాసం ఉంటాం. ఓ తల్లి మార్పు చెందని తన భర్త కొరకు కన్నీళ్లతో కన్నీళ్లతో ఉపవాసాలతో ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థన ముగించుకొని బయలుదేరి వెళ్ళేటప్పుడు ఎవరో ఆమె స్నేహితురాలు, పరిచయస్తురాలు, అమ్మ మీ భర్త ఎలా ఉన్నాడంటే, వాడు ఎక్కడ మారుతాడు చెల్లి, వాడు మారడు, వాడు ఎంత భయంకరమైనోడో నాకు తెలుసు అంటది. అంటే నీ లోపటున్న పిరికితనము గల ఆత్మ నువ్వు చేసిన ప్రార్థనకు భిన్నంగా మాట్లాడడం ప్రారంభిస్తుంది, వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభిస్తుంది. తమ్ముడు నీకు ఉద్యోగం వస్తుందా? ఎక్కడొస్తుంది సార్? అయ్యగారు ప్రార్థన చేశారు, నేను కూడా నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, ఎక్కడొస్తుంది సార్? కాంపిటీషన్ ఎక్కువ ఉంది, చాలా కాంపిటీషన్ ఉంది, నాకు రాదు. నువ్వే చెప్తున్నావు, ఎందుకు ఆ మాట అంటున్నావంటే పిరికితనము గల ఆత్మ భర్తను మార్చుకోలేకపోతుంది, ఉద్యోగం సంపాదించుకోలేకపోతుంది, ఓ చక్కటి వివాహం లేకుండా చేస్తుంది. బైబిల్ సెలవిస్తా, పిరికితనము గల ఆత్మను ప్రభు అంటున్నాడు, నేను ఇవ్వలేదు.
పిరికితనము గల ఆత్మని నేను ఇవ్వలేదు, వెరిపించే ఆత్మని నేను ఇవ్వలేదు. నేనిచ్చిన ఆత్మ ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మ. దాని ద్వారా అది నువ్వు పొందుకుంటే శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మ నీలో ఉంటే నీవు అనుకున్న ప్రతి ఒక్కటి సాధించగలవు, అనుకున్న ప్రతి ఒక్కటి పొందుకోగలవు. అది లేకపోతే అవును, కాదు, కాదు, అవును అనే ఆ అస్థిరమైనటువంటి ఆలోచనలతో దేవుడు చేయాలి అన్నది కూడా చేయకుండా మానేసుకుంటాడు. అందుకే ప్రభు ఒక్క మాట చెప్పాడు, మీరు అడుగుడి మీకు ఇవ్వబడుతుంది అని, అడిగి ఉన్న వాటిని పొంది ఉన్నాము అని నమ్ముడి అని చెప్పాడు. ఈరోజు అడిగినవి పొంది ఉన్నాము అని నమ్మాలంటే నిగ్రహ శక్తి నాకు కావాలి, నిగ్రహ శక్తి నీకు కావాలి. లేదా ఏదో ఒక్క రోజున ఈ భక్తి నుండి వెనక్కి వెళ్ళిపోతాం, ఈ పరిశుద్ధమైన జీవితాన్ని విడిచిపెట్టి లోకంలో కలిసిపోతాం. ఎందరో అలాగ ముందుకొచ్చి ఎందరో అంతకంటే వెనక్కి వెళ్ళిపోయారు. మన జీవితాలు ఆ రీతిగా ఉండకుండా స్థిరముగా స్థిరముగా ప్రభులో నేను నిలబడాలి, స్థిరంగా ప్రభులో నేను బలపడాలి. నేను అడగాల్సింది, దేవుడు నాకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మనే అనుగ్రహించాను. పిరికితనము గల ఆత్మను దేవుడు ఇయ్యలేదు.